జనరల్గా మీ డే ఎలా స్టార్ట్ అవుతుందండి మంచి పరిస్థితులు ఎంతవరకు ఎక్కువ మంది అడిగిన పరిస్థితి ఐదున్నరకి లేస్తాను ఐదు ఇరవై ఐదు ఇరవైకి లేస్తాను ఎందుకంటే పది ఇరవైకి పడుకుంటాను సరిగ్గా సే ఏడు గంటలు లెక్క ఓకే మధ్యాహ్నం గంట లెక్క మధ్యాహ్నం ఒకటిన్నర రెండున్నర అందులో సాధారణంగా తేడా ఉండదు పది నిమిషాలు అటు ఇటు ఉండొచ్చు కానీ తేడా ఉండదు అసలు ఆ కంటసేపు మధ్యాహ్నం రాత్రి ఏడు గంటలు పది ఇరవై ఐదు ఇరవై సరే ఆరున్నర వరకు కాలవృత్యాలు స్నానపానాలు సరిపోతే ఏమీ కాఫీ టీల్ కానీ ఏమీ పుచ్చుకోవడం ఉండదు ఆరున్నరకి టీవీలో వచ్చిన కార్యక్రమం వీలైతే నేనే చూస్తాను ఇంట్లో ఉంటే ఎందుకంటే మనం శ్రోతగా వినడం వేరు చెప్పడం వేరు అప్పుడు ఎక్కడెక్కడ శ్రోతలు ఇబ్బంది పడతారు సాగ తీసామనుకుంటారు లేదా చెప్పలేదు అనుకుంటారో ఇంకా చెప్పాల్సిందనుకో అవన్నీ మనకు తెలుస్తాయి ఇందులో వీలైతే చూస్తాను లేకపోతే వేరే వేరే ఊళ్ళో ఉంటే ఇంక మళ్ళీ ఏదో యూట్యూబ్ చూడడం లేకపోతే ఏదో స్మార్ట్ ఫోన్ పెట్టుకోవడం ఇవన్నీ అసలు మనకి లేవు ఇంకా ఏదో హోటల్లోనే ఎక్కడ ఉంటే టీవీలు కుదరదు ఎవరింట్లో ఉన్నా పొద్దునే వెళ్ళి టీవీ పెట్టమని చూస్తే అక్కడి నుంచి వాళ్ళు కాఫీ పట్టుకొస్తారు అక్కడి నుంచి పత్తిని వస్తుంది ఇంక ఇవన్నీ కుదరవు ఏదో వారంలో ఒకటి రెండు కుదరదు చూస్తాను లేకపోతే వెంటనే నా జపానికి నేను వెళ్ళిపోతాను సరే సహజంగా మనకి కులాచారం ప్రకారం వచ్చిన సంధ్యావందనం ఉంది అది గాయత్రి జపం అది అయిపోయాక ఎనిమిది ఎనిమిది ఇంటి వరకు పూర్తిగా నా జపదపాలు పారాయణలు ఉంటాయి నాకు పొద్దున్న సంధ్యావందనం తర్వాత నేను చేసేది ప్రత్యేకమైన జపమే లేదు గాయత్రి జపం ఒకటే తర్వాత ఎక్కువ పారాయణ చేస్తాను అంటే పారాయణ అంటే మళ్ళీ ఒకటే రోజు విష్ణు సహస్రం రోజు రైతా సహస్రం ఇలా నియమంగా చదవడం కాదు గ్రంథ పఠనం అనాలి దాన్ని పారాయణ అనడానికి లేదు గంటలో ఆరు పుస్తకాలు చదువుతాను ఒకటి శివపరమైంది ఒకటి విష్ణుపరమైంది ఒకటి అమ్మవారి పరమైంది మన హిందూ ధర్మంలో వీళ్ళు ప్రధాన దేవతలు ఇంకొకరు ఇంకొకటి ప్రత్యేకం పది నిమిషాలు శంకర సాహిత్యం శంకరాచార్య సాహిత్యం తెనాలి సాధనా గ్రంథం అండలు కూడా ఇరవై ఒక్క పుస్తకాలు వేసాను భగవంతుడి దేవాల ఆ పది నిమిషాల సమయం పెట్టుకోవడం వల్ల నేను సుమారుగా హైదరాబాద్ వచ్చాక మొదలుపెట్టాను ఆ సాహిత్యాన్ని ఎనిమిది ఏళ్ళలో ఇరవై ఒక్క పుస్తకాలు చేశాను ఒక్కొక్కటి నాలుగు వందల పేజీలు పుస్తకం ఒక్కొక్కటి నాలుగు వందల పేజీలు ఉంటుంది రోజుకి పది నిమిషాలు మాత్రమే కేటాయించి నేను ఎనిమిదేళ్లలో ఇరవై ఒకటి ఇంటూ నాలుగు వందలు అన్ని పేజీలు పూర్తి అలాగే శంకరసోగ భాషిష్టం నాకు బాగా ఇష్టమైన గ్రంథం నాకు పూర్తి నిశ్చింతైన జీవితాన్ని ప్రసాదించిన గ్రంథం లేదా వాల్మీకి మహర్షికి వశిష్ఠ మహర్షికి నేను రుణ దాన్ని రచించింది వాల్మీకి చెప్పింది వశిష్ఠ అది నా మీద ప్రభావం చూపించినంతగా మరి ఏ గ్రంథం చూపించలేదు నా జీవితం కూడా నా మీద అంత ప్రభావం చూపించలేదు ఆ గ్రంథం అంత చూపించి దాని గురించి నేను చిన్నతనంలో వినదం ఏమిటంటే ఈ చదివినవాడు పిచ్చాడైపోతాడు లేదా మహాజ్ఞాని అవుతాడు అయితే మహాజ్ఞాని అవుతాడు లేదా పిచ్చివాడైపోతాడు మా ఊళ్ళోనే అటువంటి పుస్తకం చదివి పిచ్చాడు అయినవాడు మేము చూసాం ఈయన ఎందుకు ఇలా పిచ్చాడయ్యాడని మా అమ్మని అడిగితే ఫలానా గ్రంథం చదివిలా అయ్యాడు అని చెప్పి ఏముంది అసలు చదివా మొత్తం జగన్ విద్య అని ఉంటుంది బ్రహ్మ సత్యం జగన్ విధ్య శంకరాచార్య చెప్పిన సిద్ధాంతం వేదంలో ఉన్నదే కానీ చాలా పచ్చిది నిజాలతో మనం మొహం బద్దలైపోయే నిజాలతో చెప్తాడు ఇది నువ్వు ఒప్పుకోకపోవచ్చు కానీ సత్యం అంటాడు అందరూ చదవచ్చు అంటారు అందరూ చదవచ్చు కానీ అంటే దానికి తగిన పరిపక్వత ఉండాలి ఇప్పుడు ఆ పరిపక్వత లేకుండా చదివితే కూర్చోడు అవుతారు పావుడు నాయుడు ఒక ఆయన ఉండేవాడు ఆయన వీళ్ళ తిరుగుతూ ఏదో ఆయనలో పద్యాలు పాడుకుని మాటలు పాడుకునేవాడు అతను అందరూ పిచ్చివాడు పిచ్చి పడారే మా అమ్మని ఏమిటమ్మా అతను అంటారంటే అతను రెండు పుస్తకాలు చెబుతారా యోగవాసి ఇష్టం అదొకటేను సీతారామంజ్ సంవాదం ఒకటి ఉంది తెలుగులో పరశురామ పంతులు లింగమూర్తి గురుమూర్తి గారు రచించారు అంటే సీతాదేవి హనుమంతుడు కలిసి రామతత్వం గురించి చర్చిస్తాను సీత చెబుతూ ఉంటుంది హనుమంతుడు వింటూ ఉంటాడు ప్రశ్నిస్తూ ఉంటాడు ఈ రెండు చదవడం వల్ల వాడు ఎలా అయ్యాడని అంటున్నాడు రా నాకు అప్పటి నుంచి ఆ రెండు చదవాళ్ళు పడుతున్నాను చదవలేదు ఇంకా మీరు కాలేదు అదేంటున్నాను అయ్యాను ఆవిడ చెప్పాలి ఇప్పుడు నేను కాలేదని నాకు లేదండి మీరు పిచ్చి ఆడేనంటే నేను చేయగలిగిందండి ఆవిడ చెప్పిందే నిజం మనం మన గురించి మనం ఏమనుకుంటాం ఉన్న దానికంటే ఎదుటి వాళ్ళు పోనీ ఎదుటి వాడు అంటే ఇప్పుడు మీ పొట్టకాడ ఎప్పుడో పరిచయం అవుతారు ఆవిడ ఇచ్చింది కాపురం చేస్తుంది లేదండి నేను ఖాయితం ఖాయంగా పిచ్చి వాడని ఆవిడంటే మాట్లాడడానికి వెళ్ళలేదు నేను అదే నిజం కానీ కాలేదు ఏమంటారమ్మ మీరు సార్ సరే మీదేదిలేదు ఆవిడ ఏమంటుందో నాకు తెలియదుగా నేను ఒక జోక్ వేస్తాను సహజంగా నన్ను పిచ్చాడని ఆవిడందనుకోండి కాబట్టి నిన్నెందుకు చేసుకుంటాను అన్నా అయిపోయా కాబట్టే నిన్ను చేసుకున్నారు మంచివాడు అయితే నిన్నెందుకు ఇంకేముంది గొడవ లేదు అంతే దానికి అది ఆ ప్రభావం అలా ఉంటే నాకు అప్పటి నుంచి చదవాలని పట్టుదా ఈ సీతారామాంజనేయ సంవాదం అనేది నేను అప్పుడే చదివా పద్దెనిమిది ఏళ్ళ వయసులోనే చదివా తెప్పించుకుని చదివాను ఏం కాలేదు కానీ గొప్ప సందిగ్ధావస్థలో పడింది మనస్సు ఏదో అపూర్వమైన సత్యం ఉంది మన స్థాయికి మనకు అర్థం కావట్లేదు జగత్ గురించి అదే మనం ఇంకా చదవాలి ఈ అందంలో ఏమైందంటే మనస్సు హేతుబద్ధత లేనిది మనం అంగీకరించద్దు అనే నియమాలు వచ్చేసింది ఆ ఆలోచనకు వచ్చేసింది అందుకే పద్దెనిమిదేళ్ళ ప్రాయంలో నేను నాస్తిక్ గ్రంథాలు కమ్యూనిస్ట్ గ్రంథాలు కూడా చదివాను క్యాపిటల్ చదివాను రంగనాయకం గారి పుస్తకాలు చదివాను శైశ్రీ రచనలు చదివాను చలం పుస్తకాలు చదివాను విస్తృతంగా చదివాను ఇంకా చదవడం అంటే అప్పటికి ఇప్పటికీ ఒకటే పట్టుకోవడం పట్టుకోవడానికి అయితే అప్పటికి ఇప్పటి తేడా ఏంటంటే అప్పుడు ఒక పుస్తకం పట్టుకుంటే అదే చదువుతూ ఉండేవాడిని ఇప్పుడు అలా కాకుండా నా మనస్సును నేను నిగ్రహించుకుని ఏ పుస్తకం అరగంట మించి చదవను నా ప్రణాళిక నాకు అక్కడ మనసు ఆపుకునే అది ఎంత రసవత్తరంగా ఉన్నా సరే అక్కడ ఆపుకుని అది ఎంత విసుగొస్తున్నా సరే అది చదవాలి అనుకుంటే చదవాల్సిందే విసుగు వచ్చినా సరే అది ఎంత రసవత్తరంగా ఉన్నా ఆపేయాలంటే ఆపేయాల్సిందే మన మనసు మీద మనకు నియంత్రణ లేకపోతే ప్రపంచంలో ఏం చేయాలి ఇవాళ ప్రపంచంలో అనేక అనేక సంక్షోభాలకు అదే కారణం వ్యక్తి జీవితం పడవడానికి అయినా మొత్తం ప్రపంచ యుద్ధాలకైనా మనస్సు మీద నియంత్రణ లేకపోవడమే కాదు ఆ నియంత్రణ నాకు శివానంద రకరి చదివే కలిగింది అందుకే నాకు శివానంద శివానందలకరి చాలా జీవితాన్ని మొత్తం ఇలా మార్చేసిందని చెప్పచ్చు అలాగా ఉండడం వల్ల ఆ యోగ భాష తర్వాత నేను పూను దాన్ని సంపాదించాలి సంపాదించాలని చూస్తుంటే విచిత్రంగా ఎక్కడ దొరకలేదు నాకు అది ఎందుకంటే ఎప్పుడో వందేళ్ల క్రితం బెన్నెలకంటే సుందరరామ శర్మ గారిని ఒక తెలుగు వచ్చినలో రాశారు కానీ ఆ మూలం ఎక్కడో ఉందేమో ఎక్కడ దొరకలేదు నాకు సరే తర్వాత ఉద్యోగాలు మారడాలు ఇవన్నీ వ్యవహారాలు అంత శ్రద్ధ చేయలేకపోయాను తర్వాత మళ్ళీ చదవాలని తృష్ణ కలిగాక చాలా విచిత్రంగా ఏదో ఉయ్యాల్లో పెళ్ళాన్ని పెట్టుకున్న ఊరంతా తిరిగి మా ఇంట్లో మా నాన్నగారు ఇచ్చిన ముప్పై పుస్తకాల్లో అది ఉంది ఆ పుస్తకాలు ఏవో తాటోక పుస్తకాలు ఎక్కువ ఆయన ఇచ్చినవి తాటేక పుస్తకాలు మనం ఏం చదువుతాం ఎవరికో ఇద్దాం లేనట్టుగా ఉండకపోతే తర్వాత అసలు వల్ల కొంత ఏదైనా ఆఫ్ చేసాం సరే ఆయన వేద వేద మా నాన్నగారు వేద పండితులు అవధాని వేదంలో అవధాని అంటారు వేద సంబంధమైన పుస్తకాలు మనకి ఎందుకు వచ్చి మనం ఏమీ చదవలేదు ఇవ్వ తప్పు స్వరంతో చదివితే లేనిపోని ఇబ్బందులు అని అలా ఇటు అనుకోకుండా ఉన్న ఆ పుస్తకాల్లో ఇంచుమించు ఒడిలిపోతూ పుస్తకం పేజీ ముట్టుకుంటే చినిగిపోయేలా ఈ పుస్తకం దొరికింది లోకవాసి ఇలా వెన్నెలకంటే సుందరరామ శర్మ అనువాదము ఓబ ఇదేమిటి ఇక్కడ పెట్టుకున్నాం మనం దీన్ని అని వెంటనే నేను అప్పుడు చదవడం మొదలుపెట్టాను అప్పటికి నలభై ఏడు వయసు వచ్చేసింది ఈ సీతారామం సంవాదం ముందే చదివాను కానీ ఇది చదివాను అప్పుడు మొత్తం ప్రపంచం ఎలాగా విడిపోయినట్టు విడిపోయింది అంతే ఒక ప్రయోగశాలలో ఓ పుష్పాన్నో వస్తువును అడ్డుకోత నిలువు కోత గీసేసి బక బకాలుగా పెట్టదీసి పరిశోధన చేయ ఇదండి దీని విషయం బయట పెట్టేస్తాడు శాస్త్రవేత్త నాకు జగత్తుకు సంబంధించిన విషయమంతా బయట పడిపోయింది అంతే ఇది నథింగ్ దీని గురించి మనం ఆలోచించాల్సింది లేదు ఏదో నిర్ణయించబడింది అది నడుస్తుంది నడవని మనం చేయాల్సింది ఏదో చేద్దాం దేనికి చింతించాల్సిన పనులే దేనికి పొంగిపోవలసిన పనులే అప్పటికి నేను సహస్రావధానం కూడా చేసేసాను సరే ఇన్ని పుస్తకాలు చదివిన తర్వాత ఇప్పుడు మీకు మొత్తం అంత అర్థమైందన్న దాంట్లో మేము అర్థం చేసుకోగలిగే పాయింట్ ఏదైనా ఒక చిన్న విషయం ఏదైనా చెప్పగలుగుతారు మిమ్మల్ని మధ్యలో ఆప సామాన్య ప్రజలకు అర్థమయ్యేలాగా ఒక మాటలో చెప్పాలంటే తన లోతానురవంత మారడు జగత్తత్వంబు మార్పంగ ఆతని సంసారము సంపదల్ సమయమున్ విజ్ఞానము విజ్ఞానమున్ ముందట చూడక అర్పణముగా వింశు మహామూర్ఖుడు తన లోతానురవంత మారడు జగత్తత్వంబు మార్పంగ ఆతని సంతానము సంపదల్ సమయమున్ తత్వార్థ విజ్ఞానమున్ ముందట చెందట చూడకర్పణముగా మహామూర్ఖుడు ఈతనికి నిడుమా తన్మూలమా దైవమా ఇది నేను గ్రహించిన సారాంశం ఎవరైనా గ్రహించవచ్చు మనలో చాలా మంది ఎక్కడ పొరపాటు పడతాం వ్యక్తిగత జీవితం సామాజిక జీవితం అని రెండు ఉంటాయని నేను అనుకోను రెండు ఉంటాయని నేను కొన్ని వ్యక్తిగత జీవిత ప్రభావం సామాజిక జీవితం మీద ఉంటుంది సామాజిక జీవిత ప్రభావం వ్యక్తిగత జీవితం మీద ఉంటుంది ఏదో ఒక గీత గీయడం కోసం మనం కొన్ని విషయాలు చెప్పడం ఇష్టం లేక ఇది నా వ్యక్తిగతం అని దాచొచ్చు అవసరం కూడా లేకపోవచ్చు ఎదుటి వాళ్ళకి కానీ నిజానికి దాని ప్రభావం మాత్రం మన సామాజిక జీవితం మీద కూడా ఉంటుంది ఖచ్చితంగా అలా విడదీంత అంత ఖచ్చితంగా విడదీయాల్సిన పనేం లేదు ఆ వ్యక్తి చేస్తున్న పొరపాటైనా ప్రపంచం చేస్తున్న పొరపాటైనా ఏమిటంటే ఎవరికి వాళ్ళు పరిశీలించుకోవడం లేదు తనలో తాను మారాడు ముందు నా బాధ్యత నేను నా జీతం తీసుకుంటున్నాను కదా నాకు అది అందం తీసుకునే పని ఏమిటి అసలు ఎందుకు తీసుకోవాలి నేను ఈ జీతం నాకు సరిపోతుంది వాడు ఉద్యోగాల్లో ప్రభుత్వ ఉద్యోగాల జీతాలు ఎవరికి తక్కువ ఉపాధ్యాయులు కూడా ఇప్పుడు చేరు కొత్తగా చేరిన ఒప్పంద ఉపాధ్యాయులు కూడా పాతిక వేలు వస్తాయి కానీ అలా తీసుకోకపోతే అలా తీసుకోకపోతే ఈ ప్రపంచంలో బతకలేడు అక్కడే అక్కడే ఆలోచించాల్సిందంటే వాడు ఎవడో అన్నది మనకి సర్టిఫికెట్ అమ్మా అంటున్నారు అంటున్నారు కదా మీరు ఎవరు అంటున్నారు మన పక్క వాళ్ళు మన పై వాళ్ళు వారు మనకి సర్టిఫికెట్ ఇస్తారా చేత కాదని చేతనవరని వాడు ఎవరు అసలు వారి స్థాయి ఏంటి మనం దానికి ఎందుకు వంకిపోవాలి ఇలా మాట్లాడటంలో మీరు అనుకోకపోతే ఒక నాటకం ఏంటంటే ఈయనకి నుండి అలా సమర్థించుకుంటున్నాడు ఈ మనిషికి లంచం తీసుకోవాల నుండి తప్పు చేయాల నుండి చేయకుండా ఉండలేని బలహీనత ఒకటి ఉండి దాన్ని సమర్థించుకుంటు ఏమంటాడంటే ఇలా ఉండకపోతే లోకంలో బతకలేమండి అంటున్నాడు తప్ప నిజంగా బతకదలుచుకుంటే ఉండక్కలేదు ఆయన ఇష్టం వచ్చినట్టే ఉండొచ్చు అంతగా ఇప్పుడు ఒక లంచం తీసుకోకపోతే నేను చంపేస్తా అన్నంత పరిస్థితి ఎక్కడైనా ఉందా అలా లేదమ్మా ప్రలోభం అంతే ప్రలోభాన్ని కాదనొచ్చు పోనీ ఏ కృష్ణా బారాజీ మీద ఆపేసి నలుగురు బొడ్డలు వేసుకుని వచ్చి తీసుకుంటావా చంపేయమంటావంటే నా ప్రాణం కోసం తీసుకున్నానండి ఏంటి అంటే ఓకే ఒప్పుకుందాం అంత పరిస్థితి చూపించమనండి చూపించమండి ఇవన్నీ చెప్తారని నాటకాలండి ఇవన్నీ అది అదే అదే మూలం అది నాకు వేదాంతం ద్వారా మొత్తం అన్ని గ్రంథాలు చదివినా సారాంశం ఏం తెలిసిందంటే మనిషి తనలోకి తాను చూసుకోవాలి తప్ప తనలో తాను మారాలి తప్ప బయట మార్చాల్సింది ఏం లేదు అసలు ఎవరికి వాళ్ళు ఎవరికి వాళ్ళే మీరు మా మీరు సమాజానికి అనుకూలంగా దేశభక్తితో దైవభక్తితో మీరు నేను ఈ ఉంటే ముగ్గురు వ్యక్తుల జీవితాలు బాగుండలేదండి ఒక మూడు వందల మంది ఉంటే బాగున్నట్ట మూడు లక్షల మంది ఉంటే బాగున్నట్ట తప్పించుకుందుకు మాట్లాడుతున్నాం మనం ఇవన్నీ మొత్తం కృష్ణమూర్తి గారి తత్వం ఉంటూ జరిగాను నేను సుమారుగా జీవి కృష్ణమూర్తి గారు ఆయన మొత్తం చెప్పింది ఇది నీ గురించి ఎందుకు ఆలోచించావు నువ్వు నువ్వు ఇది చేయడానికి అభ్యంతరం ఏంటి ఎవరి మీద నెట్టేస్తావు తప్పించుకుంటావు వ్యవహారం నుంచి మనం అనేక రకాల పాపాలు చేసి ఏదో పూజ చేసి తప్పించుకుందామని చూస్తే పాపం చేయకుండా ఎందుకు ఉండలేము అసలు అసలు చేసామని ఎందుకు అనుకుంటున్నాం చేసిన పాపం ఏంటి చెప్పకపోయినా మనకు తెలుసు కదా ఈ ఆలోచన చేయాలి అందుకని మనిషి ఎంతసేపు సంఘసేవని అదే అని ఇదని ఏదో సంస్థలు పెడ్డవని ఆధ్యాత్మిక సంస్థలని ట్రస్టులని అవి ఇవి పెట్టి సంతానం తన సంపదని సంసారాన్ని సమయాన్ని మొత్తం అంతా దానికోసం వెచ్చిస్తాడు కానీ ఎప్పుడు లోపలికి చూసి నేను ఎవరన్నా ఆలోచించా ప్రమణ మహర్షి చెప్పింది అది యోగ భాషిష్టిని చెప్పింది అది నేను ఎవరైనా ఆలోచించావా ఆత్మతత్వ విచారం చేసావా అది చేస్తే నువ్వు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు నువ్వు కూర్చున్న చోట కూర్చొని అదే తత్వంతో ఉండు మారే చోట మారేది మారేదంతా మారుతుంది ఎందుకనేమో సార్ ఇంతకు ముందు అనేవారు ఏంటంటే పొద్దున్నుంచి సాయంత్రం రోజు అయిపోయిన తర్వాత ఈ రోజు అసలు మనం ఏమేం చేసాం తప్పులేం చేసాం ఒప్పులు ఏం చేసాం అబద్దాలు ఎక్కడ చెప్పాం ఎవరిని మోసం చేసాం ఇవన్నీ రాసుకుంటే నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటే ఇది ఎందుకు చేశాను అసలు అని నిన్ను నువ్వు గనక ప్రశ్నించుకుంటే డెఫినెట్ గా నీలో ఒక మార్క్ వస్తుంది అని చెప్పాను అది అడిగితే ఈ రోజులు పరిస్థితులను బట్టి రాసుకోవడం కానీ మనసులో ఆలోచించుకోవడం మంచిది రాసుకున్నది ఎవరికైనా దొరికితే ప్రమాదం ఇప్పుడు మనకి ఏదో ఒక చర్చ చూడే ఆలోచన వస్తుందండి అదే మనం ఆచారంలో పెట్టాం డాల్బేటం ఆలోచన అది రాసేసామనుకోండి ఎవరో పక్క వాళ్ళు ఎవరో చూస్తే అది ప్రమాదం ఇంత దుర్మార్గంగా ఆలోచిస్తున్నావా అంటారు ఆలోచన రాకూడదంటే ఎలాగా ఖచ్చితంగా పాతకాలపు రోజులు వేరు ఆ డైరీలు రాయడే రాయకూడదు అసలు ఎక్కడ ఇప్పుడు మాట్లాడితేనే ప్రమాదంగా ఉంది రాస్తేకి చెప్పేది రాయకూడదు మనిషి నిజాయితీగా ఆలోచించడానికి రాయాల్సిన పని లేదు రాయాల్సిన పని లేదు రాత్రి పడుకోబోయే ముందు ఇవాళ ఏం చేశాను దీంట్లో తప్పు ఏమిటి ఒప్పేమిటి అబద్ధం ఏమిటి నిజమేమిటి ఒక్కసారి ఆలోచించుకుని సర్వం పరమేశ్వర అర్పణం ఇది ఓ నాటకం నడుస్తుంది పరమేశ్వర క్షమించు రేపటి నుంచి ఎలా ఉండాలో అలా ఉంటాను అయిపోలేదా అలాంటిది నాకు ఆ పుస్తకాలు పఠనం వల్ల ఏర్పడింది యోగ భాష ఇష్టం సహా అలాగే ఎనిమిదిన్నరకి నాకు పొద్దున్న దినచర్య అనుకున్నాం కదా ఎనిమిది బావుకు అయిపోగానే అప్పుడు కాఫీ అప్పటికి ఈవిడ అంటూనే ఉంటుంది పాపం రోజు మాకు ఎనిమిది గంట ముందు తాగుతున్నాను ఎనిమిది గంట ముందుకు తాగుతున్నాను ఒక పాపం ఉంటుంది నేను దానికి ఒక పరిష్కారం చెప్పాను మళ్ళీ భర్తతో రెండోసారి తాగితే ఆ పాపం పోతుంది అదే నవ్వుకుంటాం మేము సరదాగా ఏమయ్యా రెండోసారి తాగా ఆ పాపం పోదు ఇదో శాస్త్రం శాస్త్రానికి ఏమో కావాలంటే శ్లోకాన్ని రాస్తానని చెప్తాను సరదాగా ఏముందమ్మా చెప్పి ఎనిమిదిన్నరకి ఇద్దరం కూర్చొని కాఫీ తాగుతాం కాసేపటికి అల్పాహారం సిద్ధం చేస్తాను అది తినేస్తాం ఇంటికి సరిగ్గా నేను దినపత్రిక పట్టుకుని కూర్చుంటాం తొమ్మిది నుంచి పది ఒక దినపత్రిక ఇంటికి వస్తున్నాను ఖచ్చితంగా పట్టుకుని కూర్చుంటాం ఆ పత్రికలో అంతకుమించి మాత్రం కదా ఒక ఒకసారి ఒక పది నిమిషాల ముందే అయిపోతుంది అవి చదువుతాను ఏదైనా మనకి గ్రహించాల్సింది ఉంటే గ్రహించాలి లేదా కూడా చెప్పాలి సభలో కానీ ఇంకో టీవీలో కానీ చెప్పాలంటే తప్పనిసరి అయితే చెప్పడం లేదా వదిలేదు ఇదివరకు కూడా ఆ ఏదో విశేషమైన వార్తలు చెబుతాం అలాగా సంచలనం అన్నట్టుగా మనస్సు ఆలోచించేది కానీ ఆధ్యాత్మిక పరిపక్వత కారణంగా ఈ మధ్యన నా మనసు ఆ సంచలనాల గురించి ఆలోచించట్లేదు అసలు అది పూర్తిగా నూటికి నూరు శాతం అవసరం ఉపయోగపడుతుందంటే చెబుదాం లేత వద్దు ఎందుకంటే ఇవన్నీ నిందించడం వల్ల విమర్శించడం వల్ల కలిసి వచ్చేది ఏం లేదు ఎవడూ మారడం మనకి శత్రువుడు పెరగడం దాదాపు దానివల్ల కలిసి వచ్చేది అది కూడా అర్థమవుతుంది క్రమంగా అర్థమవుతుంది ఇప్పుడు ఆ వ్యక్తిని విమర్శించడం కాదు ఆ వ్యక్తుల మార్పుకు మనం కూడా అవకాశం ఇవ్వాలి ఎవరికైనా పదింటికి అయిపోయినందుకు పదిన్నరకు ఖచ్చితంగా నేను చేయదలుచుకున్న వాళ్ళందరికీ ఫోన్లు పదిన్నరకి చేస్తాను ప్రతిరోజు ఇంకో సమయంలో నా నుంచి ఫోన్ ఖచ్చితంగా టెన్ థర్టీ ఉదయం ఉదయం పదిన్నర రాత్రి ఎనిమిదిన్నర నేను ఎవరికైనా చేయదలుచుకుంటే నా దగ్గర నా జేబులో ఉండే కాగితం మీద ఎవరికి ఫోన్ చేయాలో రాసుకుంటాను నేను వెంటనే చేయనిక రాస్తాను ఇది ఒక ఇది ఒక అంటే ఎనిమిది పేజీలు ఉంటాయి ఇందులో ఇది కూడా ఇది వాడేసిన రైల్వే టికెట్ వృధా చేయకుండా ఇది ఎనిమిది మడతలు పెట్టి దీనికి నెంబర్ లేసి దీని మీద ఎవరో వెంకటరావుకు ఫోన్ చేయాలి వెంకట్రా అని రాసుకుంటాను అది పొద్దున్న పదిన్నరకైనా చేస్తాను ఎందుకంటే ఆయన ఆఫీసులో ఉంటే దొరుకుతాడు రాత్రి ఎనిమిదిన్నరకు చేస్తాను ఇంట్లో ఉంటే దొరుకుతాడు క్లారిటీ క్లారిటీ స్పష్టం అందుకని ఇంకా ఆ విషయం ఆలోచించాలి బుర్ర నిండా వారికి ఫోన్ చేయాలి మీరుతో మాట్లాడారు ఏమిటో అన్ని మర్చిపోతున్నాయి మధ్యనా మధ్యపరపు ఎక్కువైపోయింది అదే ఉండదు అసలు మనం దానికి చేయక పని చేయక ఖచ్చితంగా పదిన్నరకి మంచి నీళ్ళు తాగి రెండు గంటలకు వస్తే రెండే రెండు ఏజ్ గ్లాసులు నీళ్లు తగ్గుతాను ఖచ్చితంగా పొద్దున్న ఆరున్నర ఎనిమిదిన్నర పదిన్నర పన్నెండున్నర రెండున్నర నాలుగున్నర ఆరున్నర ఎనిమిదిన్నర రాత్రి పదిన్నర ఖచ్చితంగా రెండేజ్ గ్లాసులు నీళ్లు తాగాల్సిందే రోజేసరి పదిహేను పదహారు గ్లాసులు నీళ్లు అవుతాయి దానివల్ల ప్రయోజనం ఏంటంటే ఆరోగ్యపరంగా నేను అనుభవించి చెబుతున్నాను ఎటువంటి ఏదైనా ఆహారాలు తేడాలు ఉన్నా పడాలున్నా అరగైనా ఉన్నా అరగిన ఆళ్ళు పీరుకునే సమస్యలు లాంటికున్నా మొత్తం కొట్టుకుపోతాయి మనం తాగేటువంటి నీరులో స్థూల భాగం ఎప్పుడూ మూత్ర విసర్జన రూపంలో వెళ్ళిపోతుంది భాగం రక్తంగా మారుతుంది అతి సూక్ష్మ భాగం ప్రాణవాయువుగా మారుతుంది అతి సూక్ష్మ భాగం నీరు తాగితే ప్రాణవాయువు ఉంటుంది ప్రాణం ఎప్పుడు నీటి మీద ఆధారపడింది అన్నం మీద రాదు అన్నం మానేసి ఉండొచ్చు నీరు మానేసి ఉండాలి నీరు మానేసి ఉంటే ప్రాణం కూడా పోతుంది అందుకే ఎంత నిరాహార దీక్ష వాడైనా పాలు కానీ మజ్జిగ కానీ నీరు కానీ తగ్గుతారు తాగితే కొంతకాలం డెడ్ అలా నీరు తాగుతాను ఖచ్చితమే నాకు పదిన్నరకి నీళ్ళు తాగేసి అప్పుడు ఈ ఫోన్లు చేసేసి మన కార్యక్రమాల గురించి రిజర్వేషన్లు చేయాల్సి ఉంటాయి కదా ఏమైనా అంటే నేనే చేసుకుంటాను కార్యకర్తను చేయమని చెప్పం ఎందుకంటే వాళ్ళు మనకి తర్వాత ప్రోగ్రామ్ ఎక్కడ ఉందో వాళ్ళకి తెలియదు వాళ్ళు ఎందుకు చేసేస్తాను మళ్ళీ అక్కడి నుంచి ఇంకో ఊరు పక్క ఊరు వెళ్ళాలంటే ఆ షెడ్యూల్ నా దగ్గర ఉంటుంది కాబట్టి చేసుకుంటాం అక్కడికి ఆ పని అయిపోయింది అప్పుడు ఖచ్చితంగా టీవీకి ఏమైనా తయారవ్వాలా సాయంత్రం సభందరూ తయారవ్వాలా ఆ తయారవ్వాల్సి ఉందంటే తయారవుతాం పదిన్నర పన్నెండున్నర సమయం పన్నెండున్నర ఖచ్చితంగా గంట కొట్టేసినట్టుగా తిరుగులేకుండా పన్నెండు ఇరవై ఐదుకి వచ్చి గురువుగారు భోజనానికి రావచ్చు సో మధ్య మేడం అండి వాళ్ళు గురుగారు అంటారు అంతా ఎందుకో అండి ఎందుకు అంటే చాలా నేర్చుకున్నాను అందుకని వాళ్ళ నుంచి చాలా నేర్చుకున్నారు అవునా అందులో ఒక ఏం నేర్చుకున్నారు ఒక పాయింట్ మాకు అవి చెప్పేవి కాదు అలాగా సహజంగా జరిగినవి అంతే ఆ సరే భోజనం పన్నెండు నరకే భోజనం పెట్టాను ఖచ్చితంగా నలభై ఐదు నిమిషాలు ఫోన్ చేస్తున్నాను ఒకటి బాగు వరకు నవ్వులతో ఉండాల్సిందే మూడు ఐటమ్స్ మించి భోజనంలో ఉండవు ఉంటే ఆవిడ తినాల్సిందేటమ్స్ మజ్జిగతో కలిపి పదిహేను ఇరవై ఏళ్ళు కనీసం పట్టి ఆ నియమం ఖచ్చితంగా పప్పు కూర మజ్జిగ లేదా వేపుడు పచ్చడి మజ్జిగ ఏదైనా సరే మూడే మజ్జిగతో కలిపి ఉంటే ఇందులో ఒకటి తగ్గించేస్తాను ఆనందం తగ్గించేస్తాను మొత్తం మీద అన్నం అంతకుమించి వెళ్ళడానికి వీలేదు అంతకుమించి నాకు అందుకని నాకు షుగర్ ప్రాబ్లమ్స్ అవి తినవలసింది తినవలసి ఖచ్చితంగా పొద్దున ఒకసారే కాఫీ సాయంత్రం నాలుగున్నరకే టీ మధ్యాహ్నం భోజనం చేసే గ్లాసు మజ్జిగ తాగుతాం రాత్రి పడుకోబోయే ముందు గ్లాసు పాలు తాగుతాం ఒకసారి పాలు ఒకసారి మజ్జిగ ఒకసారి కాఫీ ఒకసారి టీ నాలుగు సేవించినట్టు అయింది ఏది ఎక్కువ కాలేదు అన్ని రుచులు తెలిసే ఎప్పుడు కావాలంటే అప్పుడు వదిలేచ్చు సమస్య ఎక్కువ అలవాటు పడ్డామనుకోండి అనుకోండి నాకేమిటో కాఫీ లేకపోతే తోచట్లేదు ఏమీ లేదు నాకు ప్రపంచం అంతా లేకపోయినా నాకు తోస్తుంది ఈ ప్రపంచం అంతా నేను ఒక్కడిని అంటార్కిటికా ఖండంలో నన్ను వదిలేస్తే హాయిగా గడిపేస్తాను ఏమి ఇబ్బంది లేదు ప్రాణంతో ఉంటే సార్ అక్కడ నీళ్ళు దొరికితే ఏదో మారే డబ్బులు దొరకకపోని అవుతాం వారు ఉండాలి వీరు మాట్లాడాలి అసలు ఆ సమస్య లేదు అదే వేదాంతం ద్వారా నేర్చుకోవాలి యోగభాష ఇష్టం నాకు నేర్చుకునేది నీతో నువ్వు మాట్లాడుకో నీతో నువ్వు ఉండు ఇంకోరు ఉండాలని ఎందుకు అనుకుంటున్నావు ఇంకోరు ఉండడం అంటే మనం తప్పించుకొని బయటపడుతున్నాం మనం మరణించి మనం తప్పించుకొని బయటపడుతున్నాం అదేదో కాలక్షేపం వారు ఏదో పోగొట్టడం తిట్టడం విమర్శలు ఇవన్నీ ఇంకెంత ఇంక ఇది పీకానామలు ఆగానా ఎలక మీద పిల్లి పిల్లి మీద ఎలక ఎప్పటికీ తెలు ఇవ్వాలి అప్పుడు ఈ కాలక్షేపాల కోసం వచ్చరికి తోడు నీడా తోడా పేడ అన్నీ తయారైపోతాయి ఇందులో ఎవరు లేకపోయినా మనం తట్టుకోలేని పరిస్థితి వస్తుంది ఇదంతా బలహీనతే మనం ఏదో గొప్పగా చెప్పద్దాన్ని అలాగే నలుగురు ఉంటే కానీ తోచదు అదో వ్యాధి డాక్టర్ చూపించుకోవడం మంచిది ఎందుకు తోచదు నలుగురు ఉన్నా తోచాలి ఒక్కరే ఉన్నా తోచాలి వెయ్యి మందిలో ఉన్నా తోచాలి శ్మశానంలో ఉన్నా అదే తోచాలి అదే వేదాంతం మన స్థితిలో మనం లేం అందుకే తోచదు అందుకే మనిషి తనలోకి తాను చూసుకోవాలి లోకం మార్చుకుంటూ కూర్చోవడం మధ్యాహ్నం ఖచ్చితంగా ఒకటింబా అయ్యాక అప్పుడు సరిగ్గా పావు కొండసే పట్టు ఇటు నడుస్తాం బయట ఆరేసిన తువ లోపలేస్తాను అదొక క్రమశిక్షణ పొద్దున స్నానం చేసి ఆరేసాం కదా ఆ తువ్వా లోపలేస్తాను అవన్నీ నేను చేసుకుంటాను ఓకే ఆ పనులు పావు గంట పడతాయి ఒకటిన్నరకు పడుకుంటాను రెండున్నరకు లేసిన ఫోన్ కట్ చేయడం సైలెంట్లో పెట్టడం అనదు సైలెంట్లో పెడితే ఎవడో చేస్తాడు అక్కడ ఉంటుంది అక్కడ మళ్ళీ నాకు చేయలేదు అంటాడు అటువంటి అవకాశం ఎవరికి ఇవ్వను స్విచ్ ఆఫ్ అంతే మళ్ళీ ఆయన చేసుకోవాల్సిందే ఏమంటే నేను చేశానండి మీరు నాకు చేయలేదంటే చెయ్యను నీ అవసరం నువ్వు చేసుకోవాలి ఎంత ప్రాణ అంతే నాకు ఎందుకు చేసావు చేసావు కదా రెండోసారి కూడా నువ్వే చేసుకో మూడు సార్లు చేసుకోలేదు మానేసుకో అంతేగాని ఏమనుకుంటాడు అనుకోని బ్రహ్మ సత్యం జగన్ మధ్య నాకు అర్థమైంది అనుకోని అనుకుంటే మరీ మంచిది ఇంకా ఆయన ఫోన్ చేయక్కర్లేదు ఓ నెంబర్ తీసేయచ్చు ఇది ఎవరి మీద కోపం కాదు వ్యతిరేకత కాదు పూర్తిగా జగత్తత్వం తెలుసున్న మనిషి ఇలాగే ఉంటాడు నాకు తెలిసి నేను ఋషుల చరిత్రలు చదివా ఋషులందరూ ఇలాగే ఉంటారు అది మనం అలవాటు చేసుకోవాలి